Hi friends, good morning. ఈరోజు మీకు కట్ వర్క్ ఈజీగా చేసుకునే విధానం చూపిస్తున్నానండి. చాలామంది అడుగుతున్నారు, ఈజీగా మనం కట్ వర్క్ చేయొచ్చండి. ఇలా చేయడం వల్ల మనం ఎక్కువ అమౌంట్ కూడా తీసుకోవచ్చు. నార్మల్ బ్లౌజ్కి ఉన్న కట్ వర్క్ బ్లౌజ్కి చాలా వేరియేషన్ ఉంటుందండి కాస్ట్లో. మీరు ఈజీగా నేర్చుకోగలిగితే ఇంట్లోనే హ్యాపీగా కుట్టచ్చు అనమాట. ఫస్ట్ ఏం చేయాలంటే మనము ఆ క్లాత్, లైనింగ్ క్లాత్ను అసలు క్లాత్ రెండు కలిపేసి చక్కగా పిన్స్ పెట్టుకోవాలన్నమాట. కదలకుండా పిన్స్ పెట్టుకొని ఆ తర్వాత పాదం తీసేయాలండి. పాదం లేకుండా తీసేయడం వల్ల ఈజీగా కుట్టచ్చు అనమాట. పాదం తీసేయడం వల్ల ఇంతవరకు ఎవరు యూట్యూబ్లో పాదం తీసి కుట్టలేదండి. సింగిల్ పాదంతో కుడతారు, అది కూడా చాలా రిస్క్. ఇదైతే ఈజీగా అయిపోతుంది మనకి. చూడండి, అది కిందికి అనుకోవాలి, టెన్షన్ అనేది కిందికనే కంపల్సరీ కుట్టాలి. పైకి ఉన్నప్పుడు కుడితే కింద కుట్టు పడదు అనమాట. కిందికి అనుకున్న తర్వాత పాదం తీసేసి అప్పుడు స్లోగా మనము పెడల్ ప్రెస్ చేస్తే కనుక స్లోగా నీడిల్ పడుతుంది. చేత్తోనే మనము కరెక్ట్గా దాన్ని తిప్పాలి. చూడండి ఎలా నీడిల్ పడుతుంది. కరెక్ట్గా చేత్తోనే జరుపుతున్నాను నేను, ఎటువంటి పాదం కూడా నేను పెట్టలేదు. చాలా ఈజీగా ఎంత చిన్న మూలలైనా కానీ మనము తిప్పచ్చు ఇలా ఈజీగా. సింగిల్ నీడిలే కాబట్టి మనకు తెలుస్తుంది నీడిల్ ఎక్కడ పడుతుంది అనేది. ఎవరు ఇంతవరకు ఇలా చూపించలేదండి, సింగిల్ పాదం పెట్టి చూపిస్తున్నారు. సింగిల్ పాదం పెట్టినా మనం ఊరికే ఆపుకుంటూ మళ్ళీ కటింగ్స్ మధ్యలో వచ్చినప్పుడు ఆపి తీసి మళ్ళీ పెట్టి అలా చాలా టైం టేకింగ్ అండి అది. ఇదైతే ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు. మీరు చూడండి మొత్తం ఎంత సేపట్లో అయిపోతుంది అనేది. నార్మల్ బ్లౌజ్ మనం కంప్యూటర్ వర్క్ స్టిచ్ చేసిన దానికి, cut work computer work stitch చేసిన దానికి మనకి వచ్చేసి రేటు వన్ ఫిఫ్టీ వేరియేషన్ ఉంటుందండి. ఇప్పుడు నేను ఈ బ్లౌజ్కి ఫోర్ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తున్నా. మీరు కూడా చక్కగా కుట్టేసుకోవచ్చు ఇలా ఈజీగా. స్లోగా పెడల్ని మనం కనుక ఒత్తినట్టయితే స్లోగా నీడిల్ సింగిల్ సింగిల్గా పడుతుంది కదా, కరెక్ట్గా అయిపోతుంది అప్పుడు. చూడండి ఎంత ఈజీగా అయిపోతుందో. ఇంతకుముందు చూపించాను, కాకపోతే నీడిల్ కరెక్ట్గా కనిపించలేదండి, అందుకనే మళ్ళీ చేస్తున్న ఈ వీడియో. చాలామంది అడిగారు.
కింద కుట్టు పడుతుందా అని కొంతమంది కామెంట్స్లో అడిగారండి. ఈజీగా పడుతుందండి. మనం వెనక టంచన్ కిందికి అనుకోవాలి, అనడం వల్ల కరెక్ట్గా కింద మీరు మీకు తిప్పి చూపిస్తాను చూడండి. ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది కరెక్ట్గా పడుతుంది. కాకపోతే మనం చేతితో జరపడం అనేది ప్రాక్టీస్ ఉంటే చేసుకోవచ్చు ఈజీగా. స్లోగా చేయండి, ఏముంది, నీడిలు స్లోగా పడేటట్టు మనం కుట్టేదైతే జరుపుకోవచ్చు. ఇప్పుడు ఏం చేయాలంటే ఆ పిన్స్ అన్నీ పెట్టాను కదా నేను, పిన్స్ జరగకుండా పెట్టానండి. సెంటర్ పార్ట్ కరెక్ట్గా చూసుకొని పెట్టకపోతే మళ్ళీ సైడ్కి వచ్చేస్తుంది. కరెక్ట్గా పార్ట్ అది చూసి పెట్టుకుంటే మనకు తర్వాత మళ్ళీ ఇప్పాల్సిన పని ఉండదన్నమాట. అందుకనే నేను అన్ని నీడిల్స్ అలా కరెక్ట్గా పెట్టేసుకొని పెట్టాను అనమాట. చూడండి, కొంతమంది మధ్యలోంచి కుట్టు తీసుకుంటారు, నాకు అవసరం లేదు. చూడండి ఎంత నీట్గా వచ్చింది వెనక కుట్టు. కొంతమందికి డౌట్ ఉండే వెనక స్టిచ్చింగ్ ఎలా వస్తుంది అని, మంచిగా వస్తుందండి స్టిచ్చింగ్, ఏమీ తేడా రాదు. ఇప్పుడు మధ్యలో పీస్ మొత్తం తీసేసి కట్స్ పెట్టుకోవాలన్నమాట. మనం ఎక్కడెక్కడైతే మూలలు ఉంటాయో ఆ మూలల్లో సన్నగా కట్స్ పెట్టుకోవాలి. పెట్టుకొని మళ్ళీ తిరిగేసి సేమ్ యాజ్ టీజ్గా కుట్టాలండి. మీరు కనుక నా వీడియోస్ రెగ్యులర్గా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే మీ ఊర్లో కంప్యూటర్ వర్క్ ఎంత తీసుకుంటారనేది కామెంట్స్లో చెప్పండి. ఇక్కడ త్రీ ఫిఫ్టీ తీసుకుంటున్నానండి నేను. కట్ వర్క్ అయితే ఫోర్ ఫిఫ్టీ, ఫైవ్ హండ్రెడ్ అట్లా ఛార్జ్ చేస్తాను. ఎక్కువగా కష్టమైతే ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటాను. ఇప్పుడు ఈ బ్లౌజ్కి ఫోర్ ఫిఫ్టీ ఛార్జ్ చేశాను నేను. చూడండి, అలా కరెక్ట్గా ఎక్కడైతే ఆ మూలలు ఉంటాయో అక్కడ కట్స్ పెట్టుకోండి. పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టండి, కొంచెం లోతులో కట్ అయితే కనుక క్లాత్ బయటకు వస్తుంది. అలా కాకుండా కరెక్ట్గా కుట్టు ఎక్కడైతే పడిందో అక్కడ వరకే కట్స్ పెట్టుకోండి. అలా ఇప్పుడు తిరిగేయాలన్నమాట క్లాత్. ఇది జార్జెట్ క్లాత్ అండి, వాళ్ళు జార్జెట్ క్లాత్ పై వేయించారు. ఎక్కువ శాతం అయితే ఆఫ్ పట్టు వేయించుకుంటున్నారు, కానీ వీరు శారీ క్లాత్ ఏదైతే ఉందో దాని మీదే అడిగారనమాట. అలా తిరిగేయండి కరెక్ట్గా. మనం అలా తిరిగేసి, ఒకవేళ చాలా మూలలు ఎక్కువగా అట్లా ఉన్నాయంటే ఒక పెన్ను కానీ లేకపోతే స్క్రూ డ్రైవర్ కానీ తీసుకొని మెల్లగా క్లియర్ చేస్తూ ఉంటే కరెక్ట్గా వస్తుందండి. చూడండి, అలా చేసేయండి. ఇవి పెద్దగా ఉన్నాయి కాబట్టి చేత్తో వచ్చేస్తుంది. చూడండి, తిరిగేయంగానే కరెక్ట్ షేప్ వచ్చేసింది. మనం కుట్టకుండానే షేప్ చూపించేస్తుంది చూడండి. ఏం లే, యాజ్ it ఈస్గా దానిపై నుంచి మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలన్నమాట. కుట్టు వేయడం వల్ల ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది.
థ్రెడ్ని కరెక్ట్గా అలా పట్టుకోవాలి, లేకపోతే లోపలికి వెళ్ళిపోతుందని మనం లాగి కొంచెం పట్టిన తర్వాత ఇంకా ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. చూడండి, కరెక్ట్గా కార్నర్ పైన నుంచి కుట్టు వేయాలి. స్లోగా కుట్టండి, తప్పేం లేదు. చూడండి, క్లా కొంచెం థ్రెడ్ అనేది లాగాలి, కట్ అయిపోయింది. కాకపోతే అందరూ సింగిల్ పాదంతో చూపించారండి. ఇంతవరకు నేను యూట్యూబ్లో చూసినవన్నీ సింగిల్ పాదంతో చూశాను. కాకపోతే నేను ఫస్ట్ నుంచి ఇలాగే ట్రై చేస్తా, ఇలాగే కుడుతున్నాను. చూపిద్దాము, అందరికీ తెలుస్తుంది కదా, కొంతమందికి ఈజీ అవుతుంది స్టిచ్చింగ్. టైలర్స్కి ఇంట్లో కుట్టుకునే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకు కూడా ఈజీ అవుతుంది అని చెప్పేసి పెట్టాను అనమాట వీడియో. నేను కంప్యూటర్ వర్క్స్ చేస్తానండి. మెయిన్ ఏంటంటే కంప్యూటర్ వర్క్స్ చేస్తాను, దానికి సంబంధించిన బ్లౌజెస్ కుడతాను అనమాట. నార్మల్ బ్లౌజెస్ కుట్టేంత టైం లేదండి, కుట్టట్లేదు ఎక్కువ. ఓన్లీ వర్క్ చేయడం, ఆ వర్క్ వరకే నేను కుడతాను అనమాట. చూస్తున్నారు వీడియోస్ కానీ లైక్ చేయట్లేదండి, లైక్ చేయండి. కొత్త యూట్యూబర్స్ కదా మేము, సపోర్ట్ చేయాలి. మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను నేను. ఏదైనా సజెషన్స్ ఉన్నా నాకు చెప్పండి. కొత్తగా కంప్యూటర్ మిషన్ తీసుకున్నాను, త్రీ ఫోర్ మంత్స్ అయింది. ఇంకా ఏమన్నా బిజినెస్లో ఏమన్నా ఇంకా చేయొచ్చా అనేది మీ సజెషన్స్ ఏమన్నా ఉంటే చెప్పండి నాకు. మీకు కనుక ఇట్లాంటి డిజైన్స్ ఏమన్నా కావాలన్నా నేను ఆన్లైన్ చేస్తానండి. కొరియర్ అవైలబుల్ ఉంది. ఆల్రెడీ నేను కొరియర్లో వేస్తున్నాను, చాలామంది చేయించుకుంటున్నారు. శారీ పిక్ పెడుతున్నారండి, దానికి సంబంధించి నేను క్లాత్ మీద వర్క్ చేసి పంపిస్తున్నాను. మీరు పంపించిన డిజైన్స్ ఏమన్నా కావాలన్నా మీ నా దగ్గర లేకపోయినా మీ దగ్గర ఉన్న డిజైన్స్ కూడా నేను వేస్తాను. చాలామందికి కొరియర్ చేశానండి, ఇష్టపడుతున్నారు. వర్క్ ఫినిషింగ్ మాత్రం చాలా నీట్గా ఉంది, ఫినిషింగ్లో ఏం తేడా రాదు. స్టిచ్చింగ్ కూడా చేయమన్నా చేసేసి ఇస్తున్నా. వాళ్ళు మెజర్మెంట్స్ నాకు కనుక మెసేజ్లో పెడుతున్నారండి. వాట్సాప్లో నెంబర్ ఇచ్చాను నేను, మీకు కావాలంటే మీరు వాట్సాప్ నెంబర్ చెక్ చేయండి.
చాలా రీజనబుల్ రేట్స్లోనే చేస్తున్నాను నేను. క్లాత్ కూడా తీసుకొని వర్క్ చేసి స్టిచ్చింగ్ కూడా చేసిస్తున్నా. కొంతమంది స్టిచ్చింగ్ లేకుండా కూడా తీసుకుంటున్నారు అన్నమాట. చూడండి, స్లోగా చేసిన టెన్ మినిట్స్ పడుతుందండి మొత్తం. నేను అలాగే పెట్టేశాను, వీడియో ఏం ఫాస్ట్ లేదు. టెన్ మినిట్స్ పట్టింది మొత్తం కంప్లీట్ చేయడానికి నాకు. అదే మీరు సింగిల్ పాదం పెడితే కనుక కంపల్సరీ హాఫ్ అన్ అవర్ పడుతుందండి కట్ వర్క్ చేయడానికి. నార్మల్ నెక్ అయితే మనం వెంటనే తిప్పేయచ్చు, కాకపోతే కట్ వర్క్ కాబట్టి కొంచెం టైం టేకింగ్ అన్నమాట. మీకు ఏమన్నా స్టిచ్చింగ్లో డౌట్స్ ఉన్నా నేను చెప్తాను, మీరు అడగచ్చు. నేను మిషన్ ఎంబ్రాయిడరీ కూడా చేస్తాను, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేస్తాను, స్టిచ్చింగ్ చేస్తాను. చూడండి, కంప్లీట్ అయిపోయింది. వేలు చూడండి జాగ్రత్తగా వేలు చూసి తిప్పండి, ఎందుకంటే వేలు మీద నీడిల్ పడే ఛాన్సెస్ ఉంటుంది. చూడండి, అయిపోయింది. చూడండి ఎంత నీట్గా వచ్చింది వర్క్. చూసారా ఎంత నీట్గా ఉందో. చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Okay, thank you. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.